శుభోదయము. సాధక ప్రియులకు శుభాశిస్సులు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు మీకు నేను సర్వదోషాలు, సర్వ ఆపదలు, సర్వభూతప్రేత భయాలు, గాలులు చేతబడి తగిలి ఇబ్బంది పడుతున్నటువంటి మరి వాళ్ళని పరిపూర్ణంగా శుద్ధిపరిచి వాళ్ళని బాగుపరిచేటటువంటి చాలా అద్భుతమైనటువంటి వీర హనుమంతుని యొక్క ఆంజనేయ స్వామి యొక్క పురాతన శాబర మంత్రము. చాలా చాలా అద్భుతమైనటువంటి మంత్రము. చాలా కఠినమైనటువంటి పదాలతో నిగూఢపరిచినటువంటి ఈ మంత్రము మా పూర్వీకుల, మా వంశీయుల దగ్గర మాత్రమే ఈ మంత్రాలు దొరుకుతాయి, బయట ఎక్కడ దొరకవు. ఈ మంత్రాల్ని ఉపయోగించి అభిమంత్రించి చాలా అద్భుతంగా మరి బాగుపరచడం జరిగింది, జరుగుతుంది కూడా. మా దగ్గర ఉపదేశం తీసుకున్నటువంటి సాధకులు కూడా చాలా మందిని బాగుపరిచి మరి వాళ్ళు విశిష్టమైనటువంటి పేరు ప్రఖ్యాత సంపాదించుకొని ఉండడం జరుగుతుంది. నా దగ్గర నేను దాదాపుగా ఒక నలభై యాభై మందికి ఈ పురాతన ఆంజనేయ స్వామి శాబర మంత్రాన్ని నేను ఇవ్వడం జరిగింది. నా సమక్షంలో ఈ మంత్రానికి సంబంధించి ఒక గురు యంత్రం కూడా ఉంటుంది. ఆ యంత్రాన్ని మేమే స్వయంగా రాసి తయారు చేసి తాయెత్తులు వేసి మరి మీకు కట్టడం జరుగుతుంది, ఒంటికి ధారణ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ మంత్రాన్ని ఎలా ఉపదేశం తీసుకున్న తర్వాత ఎలా అభిమంత్రించాలి, ఎలా బాగు చేయాలి, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు, మరి అవతల బాధితుడిని ఎట్లా కూర్చోబెట్టాలి, ఏ రకంగా పూజ చేసి ఏ రకంగా ఈ మంత్రాన్ని చదివి ఎట్లా తీసేయాలి అన్నటువంటి విషయాల్ని ఖచ్చితమైనటువంటి దిశానిర్దేశం మేము చెప్పడం జరుగుతుంది. కనుక సాధక పిల్లలు దయచేసి అర్థం చేసుకోవాలి. మరీ మరీ చెప్పడం కూడా జరుగుతుంది వీడియోలల్లో ప్రతిక్షణం కూడా. లక్షల జపాలు చేసినాం స్వామి, వేల జపాలు చేసినాం స్వామి అని చెప్పని వాళ్ళు తలకాయ ఖరాబు చేసుకొని పిచ్చోళ్ళు తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ లక్షల జపాలు చేయని అవసరం లేదు, ఈ కోట్ల జపాలు చేయాల్సిన అవసరం లేదు. మంత్రాన్ని ఖచ్చితంగా గురు సమక్షంలో కఠినమైన సాధకులు చేసినట్టు మాలాంటి సాధకుల దగ్గర, మాలాంటి గురువుల దగ్గర తీసుకోవడమే చాలా అద్భుతం యోగం. కానీ ఎవడో రాసిచ్చిండు ఏదో చేసిండో చెప్పని తికమక చేసుకొని సాధన ఉల్టపల్ట చేసుకొని ఖరాబు కాకండి, చికాకులు పడకండి, ఇబ్బంది పడకండి. మరి ఈ మంత్రాన్ని ఉపదేశం చేసినందుకు గురుకట్నం కింద మేము మరి పదిహేను వేల పదహారు రూపాయలు గురుకట్నం తీసుకోవడం జరుగుతుంది. దాని విధి విధానాలు చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించిన యంత్రానికి, ఉపదేశానికి అన్నిటి కలిపి కూడా గురు కట్టడి కూడా ఉండడం జరుగుతుంది. కనుక మరి సాధక ప్రియులు అర్థం చేసుకొని అద్భుతమైన సాధన చేయాలనుకున్న వాళ్ళు మన దగ్గర ఈ మంత్రం తీసుకోండి. ఒకసారి ఈ మంత్రం చెప్తా వినండి.
హోం రా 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 హనుమంత, పోరా హనుమంత, రెడీ హనుమంత. ఏడు కోట్ల ప్రయోగం పెడితే ఆటశక్తి, పోట్ల శక్తి, తేట్ల శక్తి, తిమ్మిర్ల శక్తి, చండి మొండి గ్రహాలన్నీ పట్టి బొడ్రాతికి విరిచి కట్టి రేపు ఈ యాళ్లకు పొంటి చుట్టూ ఉన్న, ఇంటి చుట్టూ ఉన్న, ఒంటి చుట్టూ ఉన్న, పాము అయి ఉన్న, బల్లి అయి ఉన్న, రోగి వద్ద ఉన్న, రోమాలి ఉన్న, రోగి వద్ద కంఠం గర్దు, కంఠాల ఉంటే గర్భం గర్దు, గర్భాన ఉంటే మొకాళ్ళ గర్దు, మొకాళ్ళ ఉంటే మోచేతుల గర్దు, మోచేతుల ఉంటే శీలమండల గర్దు, శీలమండల ఉంటే చిరిపాదాల గట్టుదు, చిరిపాదాల ఉంటే భూమి బద్దలుగా పగలగొట్టుదు, కులగిరులు కూల రాలగర్దు, మేఘాలని తొలగగర్దు, పొడిచే సూర్యుని పొడవకుండా గర్దు, కాచే సూర్యుని కలలు తప్పగర్దు, కట్టు కట్టు హనుమంత నవగ్రహాల గర్దు. రేపు ఈ వేళకు పొంటి చుట్టూ ఉన్న, ఇంటి చుట్టూ ఉన్న ఓహం నారాయణమూర్తి బంధు బంధు హ్రీం హనుమంత హోం ఓం ఫట్ ఫట్ స్వహ. చాలా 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 అద్భుత మంత్రం అండి. మంత్రాన్ని ఉపదేశం తీసుకొని మరి ప్రయోగించుకోవడం వలన చాలా సకల దోషాలను తొలగించవచ్చు. సమాజంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఓం నమ శివాయ. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం నమో నారాయణాయ నమః.